హలో అందరికీ, ఈరోజు మా పాపై పుట్టు వెంట్రుకలు తీస్తున్నాం. అయితే మా దగ్గర ఆచారం ఎలా ఉంటుందో చూద్దామా? మా ఇంటి దేవుడు భీమన్న దేవుడు కాబట్టి మేము అక్కడ పుట్టు వెంట్రుకలు తీస్తాము. ఇది మా ఊరు నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్ పేరు వచ్చి కప్పన్పల్లి అనే ఊళ్ళో. ఇక ముందుగా మేనమామకి బట్టలు పెడతారు కదా, ఇక మా అత్తమ్మ మా తమ్ముడికి బట్టలు పెట్టేసింది. ఇక పెట్టిన బట్టల్ని మా తమ్ముడు చేంజ్ చేసుకొని వచ్చారు. ఇక మేము అందరం కలిసి ఇప్పుడు మేము గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇక చూడండి, మా కశ్వినైనిక దేవుడికి దండం పెట్టమంటే ఎంత క్యూట్గా దండం పెడుతుందో. భీమన్న దేవుడు అంటే ఏ గుడిలో కూడా విగ్రహాలు ఉండయి, ఇలానే ఉంటాయి. వీటిని గజాలు అని అంటారు. ఇక మేము వెంట్రుకలు తీయడానికి వెళ్తున్నాము. ఇప్పుడైతే వెంట్రుకలు తీయడానికి మేనమామకి కుంకుమ పెట్టేసి ఒక టవల్ కప్పారు. ముందుగా ఒక 5 కత్తెరలు దేవుడికి ఇస్తాము. దేవుడు ఒక 5 కత్తెరలు తీశాక తర్వాత మేనమామ ఒక 5 కత్తెరలు తీస్తారు. ఎంటికలు తీసే ముందు ఒక ముత్యం రింగుని ప్లస్ ఒక కత్తెర చేతిలో పట్టుకొని తీయాలి. మా పాప అస్సలు ఏడదేమో అనుకున్నా కానీ చాలామంది జనం చూసి చాలా ఏడ్చింది. పాపం చాలా ఏడ్చింది. నేను అది చూడలేకపోయాను, చాలా బాధేసింది. మా హస్బెండ్ అయితే చాలా ట్రై చేశాడు పాప ఏడుపు తగ్గేదానికని. చాలామంది ఎన్ని రకాలుగా చెప్పినా కానీ ఈ జనం చూసి వీళ్ళేమో చేస్తున్నారని చాలా భయం పడ్డది. మీరు వీడియోలో చూడవచ్చు, చాలా ఏడుస్తుంది. వాళ్ళ డాడీ అయితే చాలా ట్రై చేశాడు ఏడుపు ఆపడానికని, కానీ అస్సలు ఊరుకోలేదు, చాలా ఏడ్చింది. అందరూ వెంట్రుకలు తీసే ముందు 2 కుడుకలు బెల్లం ముద్ద పెడితే దాన్ని పిల్లలు తింటూ ఏడరు ఎక్కువ, కొంచెం ఏడుస్తారు. కానీ మా పాప దాన్ని అసలు ముట్టను కూడా ముడతలేదు, దాన్ని పక్కన వాడేసింది, ఫుల్ ఏడుస్తుంది. ఇక పక్కనున్న అందరూ వెంట్రుకలు తీసే ముందు ఎంత ఏడుస్తే అంత మంచిది అన్నారు. చాలా ఏడ్చుడు వల్ల వెంట్రుకలు కూడా సరిగా తీయలేకపోయారు. కానీ ఎలానో ఒక రకంగా ట్రై చేసేసి ఇక వెంట్రుకలు మొత్తం తీసేశారు. వెంట్రుకలు తీశాక కాస్త నూనె, కొంచెం పసుపు దాన్నంతా తలకి పెట్టారు. ఇక మా పాప ఇదంతా అయిపోయిన తర్వాత ఏడుపు ఆపేసి మంచిగా ఆడుకుంటుంది. మా వాళ్ళందరూ వాళ్ళ బావాలైతే వాళ్ళని ఆడిపిస్తున్నారు చాలా బాగా. ఇక చాలా ఏడ్చిందని కొన్ని వాటర్ తాగిపించాను. ఇక వాటర్ తాగిపించాక ఈ గుడిని కొత్తగా కట్టారు, దానికి మా ఆయన టైల్స్ని గిఫ్ట్గా ఇచ్చాడు. అయితే వాళ్ళందరూ కలిసి మాకు సన్మానం చేశారు. దానికి మా అందరికీ చాలా బాగా అనిపించింది. ఇక వెంట్రుకలు తీయడం అయిపోయింది కదా, ఇక మేము వంట వండడానికని వెళ్ళాము. ఇక్కడ మేక కోయడం ఆచారం, కానీ మండే కాబట్టి ఎక్కువ మంది వెజ్జే తింటారు కాబట్టి మా వాళ్ళు అన్ని కూరగాయలు కోస్తున్నారు.
ఇక మొత్తం అయితే కూరగాయలన్నీ రెడీ అయిపోయినాయి. మా వాళ్ళు ఇక పండుగ అంటే అందరు కలిసి ఉంటారు. మా వాళ్ళు ఇక అందరు చాలా బాగా ముచ్చట్లు పెడుతున్నారు, ఇలా జరిగింది అలా జరిగిందని. ఇక మా మమ్మీ వాళ్ళు ఆ లోపల మాకు బట్టలు పెట్టారు. ముందుగా మామయ్యకి అత్తమ్మకి బట్టలు పెట్టాక తర్వాత నాకు మా ఆయనకి బట్టలు పెట్టారు. మా కషి బట్టలు పెట్టాక నాకు వద్దు అని నూకేస్తుంది. ఎవరి బిజీలో వాళ్ళు ఉండంగా వీళ్ళు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారో. ఇక మా కషి అయితే బట్టలు వద్దన్నది కానీ రింగ్ పెడితే మాత్రం కావాలని అలానే ఉంచుకున్నది. ఎక్కడ పడిపోతుందని మేమే టైట్ చేసాము. ఇక మా అత్తమ్మ వాళ్ళకి కూడా మమ్మీ వాళ్ళు ఓడి బియ్యం పోసారు. ఐదుగురు ఓడి బియ్యం పోసారు. ఆ లోపల మేము డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేసాం. ఇక మాకు కూడా తర్వాత ఓడి బియ్యం పోసారు. అందరు కలిసి ఒక్కొక్కరుగా 5 సార్లు పోసారు. తర్వాత మా మమ్మీ పోసిన దాంట్లోకి వెళ్ళి 5 పిడికలు తీసుకొని మా మమ్మీకి కూడా సేమ్ నేను అలానే పోసాను. మా సైడ్ అయితే వెంట్రుకలు తీసే ముందు ఇలానే ఉంటుంది ప్రాసెస్. మీ సైడ్ ఎలా ఉంటుంది? మా కశ్విని అయినాక మాత్రం ఎంటికలు తీసే ముందు చాలా ఏడ్చింది. ఎంటికలు తీసాక సైలెంట్గా కాముగా అలా డాడీ ఒడిలో కూర్చుంది. ఇక మేకనైతే కట్ చేశారు. చూడండి మొత్తం మేకనంతా కట్ చేశారు. ఈ భీమన్న జాతర మండే రోజు మేకలు కోస్తారు మాకు. మండే రోజు చాలామంది తినరు కదా సోమవారం అని. అయితే మేము కొన్ని వెజ్ వంటకాలు చేసాము. జిలేబీ, బగారా రైస్, పప్పు, వంకాయ, పన్నీర్ కర్రీ, పెరుగు. ఇక అందరూ మొత్తం తిన్నాక మళ్ళీ దేవుడి దగ్గరికి ఒకసారి వెళ్ళి కూర్చొని మొక్కేసి ఇక మేమంతా ఇంటికి వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.